ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజుని ఒక్కొక్క వీడియో చేసుకుంటూ వెళుతూ ఉన్నాము. ఒక్కొక్క అంశాన్ని తీసుకుని ఆ అంశం పైన ఆస్ట్రోలాజికల్గా తత్వం ఎలా ఉంటుంది, అలాగే మన సామాజిక పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇవన్నీ వాటి మీద కూడా పరిశోధన చేసి మాట్లాడుతూ ఉంటాము. అటువంటి వాటిల్లోని రోజు చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, గురుగారు బెడ్రూమ్లోనే దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోవచ్చా, ఉండొచ్చా, అలాగే ఇలా అని చెప్పి అడుగుతుంటారు. దానికి సమాధానము ఈ వీడియోలో ఉంటుంది. అంత వీడియో అంతా వినండి. జనరల్గా ఎలా ఉంటుందంటే, మనం నిద్రపోయేటప్పుడు ఒక రకంగా మొత్తం సమస్తమైనటువంటి అన్ని రకాలైనటువంటి శక్తులు కూడా శాంతింపజేసి ఒక రకమైన రిలాక్స్ అయిపోయి ఉంటుంది బాడీ. మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే ఏదో ఒక శుభ సూచకాన్ని సూచి దాన్ని చూసి తర్వాత మనం ఏ పని చేసుకున్నా శుభం కలుగుతుంది. అటువంటి రకరకాల ప్రకృతిని చూడొచ్చు, అలాగే రకరకాలైనటువంటి మంచి మంచి సీనరీస్ ఇవన్నీ చూడొచ్చు. అయితే అన్నీ ఒక ఎత్తు అయితే భగవంతుని యొక్క ముఖారవిందాన్ని మనం ఈ ఫోటోల ద్వారా చూడడం వల్ల, అంటే ఏదో క్యాలెండరో ఏదో ఫోటోవో ఏదో చిన్నదో పెద్దదో మొత్తానికి చక్కగా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అయితే ఏంటంటే భయంకరమైనటువంటి ఫోటోలు కానీ, ఏదో ఉగ్ర స్వరూపంగా ఉన్నటువంటి ఫోటోలు కానీ అటువంటి పెట్టుకోకూడదు. చక్కగా ఏదో చిన్న బాల గణపతిదో, బాలసుబ్రహ్మణ్యము, బాల కృష్ణుడు చిన్నతనంగా ఉన్నటువంటి బాల లీలలతో ఉన్నటువంటి ఫోటోలో అటువంటివి ఏవైనా చక్కగా ముద్దుగా ఉండేటువంటి దైవ స్వరూపంగా ఉన్నటువంటి పెట్టుకోవడం వల్ల తప్పకుండా ప్రతిరోజు వాటిని చూసి మనం మన కార్యాలన్నీ కూడా మన దైనందిన జీవితం ప్రారంభిస్తే ఆ రోజంతా కూడా దేవత అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఏ దేవతకైనా కూడా చిత్ర రూపంలో ఉన్నప్పుడు ఛాయాస్వరూపంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఫోటోలో కదా అనుకోవడానికి ఉండదు. ఆ శక్తి ఎలా ఉంటుందంటే భక్తి భావగ్రాహి జనార్దన అంటారు. మనం ఏ భావంతోనైతే మనం భగవంతుణ్ణి ధ్యానం చేస్తామో, భగవంతుణ్ణి పూజ చేస్తూ ఉంటామో, ఆటోమేటిక్లీ అది వైబ్రేట్ అవుతూ ఉంటుంది. అందువల్ల మనము ప్రతిరోజు మార్నింగ్ లేచిన వెంటనే అలా చూసుకోవడం వల్ల మన జీ దైనందిన జీవితం చాలా మంచి రిజల్ట్స్గా కనపడుతూ ఉంటాయి. కారణం ఏంటంటే మనం పొద్దున్నే ఒక పాజిటివ్నెస్గా లెగిసి ఏ పని చేసినా అది సక్సెస్ ఇస్తుంది. అలాగే మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దైవశక్తులు మంచి ప్రభావంతోనే ప్రస్ఫుటిస్తూ ఉంటాయి అన్నమాట. సూర్యోదయానికి ముందు జరిగే కాలం ఏదైతే ఉందో చాలా గొప్ప విశేషమైనటువంటి ఒక కాలంగా చెప్తా ఉంటారు అది. అలాంటప్పుడు ఆ భగవంతుని ఆ దృష్టి అలా చూసి దండం పెట్టుకుని మన పని మనం చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా పెట్టుకోండి. భగవంతుడు ప్రహ్లాదుడు సర్వత్రా సర్వత్రా ఆ భగవంతుని చూసినటువంటి ఇతిహాసాలు మనం భాగవతంలో చూస్తూ ఉంటాం కాబట్టి అది ఏం ఇబ్బంది లేదు. చక్కగా పెట్టుకోవచ్చండి. అందరూ కూడా ఫాలోఅప్ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అయితే కొన్ని నేను ఇందాక చెప్పినట్టుగా ఉగ్ర రూపంగా ఉన్నటువంటి, భయంకరంగా ఉన్నటువంటి దేవతా స్వరూపాలుగా ఉన్నటువంటి కాకుండా శుద్ధ సాత్వికంగా ఉన్నటువంటి ఫోటోని పెట్టుకోండి, మంచిదండి. ఓం నమః శివాయ.